అందరికీ నమస్కారం. టైం ఎక్కువ లేదు కాబట్టి నేను కూడా ఎక్కువ మీ సమయం తీసుకోను. ఇక్కడున్న హొళగుంద ప్రజానీకానికి ఈ మార్కెట్లో, ఈ బస్ స్టాండ్లో ఎన్నో ఇష్యూస్ ఉన్నాయో నాకు తెలుసు. జస్ట్ ఒక సంవత్సరం కింద ఇక్కడ జెండా ఆవిష్కరణ చేశాము. ఈ సభ మొత్తం నిండింది. ఇప్పుడు ప్లాన్ లేదు కాబట్టి ఒక జస్ట్ మీరు ఇక్కడ జనాలు అందరూ ఉన్నారని చెప్పేసి వెళ్ళిపోదామని వచ్చినాం అంతే తప్ప ఇక్కడ మా బలం లేదనో ఇంకోటి లేదు ఏమనుకోవద్దు. మొత్తం నింపిగల కెపాసిటీ మాకుంది ఇక్కడ. జస్ట్ మన పెద్దల కోరిక మేరకు ఇక్కడ వచ్చాం అంతే తప్ప. ముఖ్యంగా హొళగుంద మండలంలో ఎన్నో సమస్యలు ఉన్నాయని ఎప్పుడో మీకు ప్రతి సమస్యని లేవనెత్తాం. ఇక్కడున్న రోడ్ల సమస్యల గురించి కూడా, ఆదోని రోడ్ల సమస్య గురించి కూడా, ఈవెన్ మార్లవాడికి రోడ్డు గురించి దాదాపు ఎన్ని సంవత్సరాలు పట్టిందో మీ విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం. ఇక్కడున్న తాగునీరు సమస్యలు, అక్కడున్న ఆడవాళ్ళు నా దగ్గరకు వచ్చి మన ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి ఆడవాళ్ళు తెగించి వచ్చారు. దాదాపు కొంతమంది మగవాళ్ళు వైఎస్ఆర్పీ వాళ్ళకి రాకపోతే అన్న ఆడవాళ్ళు అన్న రాండి మా దగ్గరికి అని చెప్పేసి నా వెనక ఉండి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర తెగింపు ఇక్కడ ఉంది. అంటే అంత కసి ఇక్కడ ఉంది. ఎన్నో అవకతవకలు జరిగినాయి ఇక్కడ ఇళ్ల గురించి. ఆ కసి ఇక్కడ జనాల దగ్గర ఉంది. కానీ ఆ సమస్యని గట్టిగా తీసుకెళ్లే బాధ్యత మనందరిపైన ఉంది. హొళగుందలో ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి, వలసలకు పోతున్నారు. ప్రతి సమస్యని ఇక్కడ అన్నదమ్ములుగా కొట్టుకుని ఇక్కడ మైనార్టీలు ఉన్నారు, వాల్మీకులు ఉన్నారు, దళితులు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఈరోజు అన్నదమ్ముల్లా కలుసుకునే మార్గం ఉంది ఇక్కడ. సో నేను ఒకే ఒకటి చెప్తున్నాను, దయచేసి కర్నూలు జిల్లా ఎంత వెనుకబడిందో అందరికీ తెలిసిందే. ఇక్కడ మీరు పంచలింగ నాగరాజు గారు ఎంపీ మన కడుపు కోతల కష్టాల్ని పార్లమెంటులో తెలుసుకుంటే, ఎందుకంటే మనకి కర్ణాటక నుండి ఇక్కడికి అక్కడ మనకు వంతెన కావాల్సి వచ్చింది. ఇక్కడ యాక్చువల్గా బల్లూరు పక్కన ఎంతోమంది ఆడబిడ్డలు.